దుర్గా వాళ్ళ అత్తయ్య భాగ్యము దుర్గా వాళ్ళమ్మని ఇష్టం వచ్చినట్లుగా తిడుతూ ఉంటే సహనం కోల్పోయిన దుర్గా, ఇక చాలు ఆపండి అత్తయ్య, మీరు నన్ను ఏమైనా అనండి, కొట్టండి, తిట్టండి, పడతాను, అంతేకాని మా అమ్మ జోలికొస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని వాళ్ళ అత్తయ్యకి గట్టిగా చెప్పగా, ఇక వెంటనే భాగ్యము ఓ యబ్బో వచ్చిందండి వాళ్ళమ్మకి సపోర్టుగా మాట్లాడడానికి, ఇంత రోషం ఉన్నదానివి పిల్లల్ని కనటంలో ఎక్కడికి పోయిందమ్మా ఇంత పెద్ద రోషము, మళ్ళీ మాట్లాడుతున్నావు సిగ్గు లేకుండా, పెద్ద చిన్న లేకుండా వాగుతున్నావు ఏంటి, మీ అమ్మని ఏమీ అనకూడదా, అత్తగారింట్లో ఆడపిల్ల తప్పు చేస్తే అనేది తల్లినే అమ్మా, ఆ మాత్రం కూడా తెలియదా నీకు అని దుర్గానైతే తిడుతుంది భాగ్యం. ఇంకా భాగ్యము దుర్గాతోటి, అసలు నీ వల్ల నేనే ఈరోజు నాకు ఇంత పెద్ద అవమానం జరిగింది చుట్టాల ముందల, వారసుడు కోసం నిన్ను తెచ్చి నా కొడుక్కి రెండో పెళ్లి చేస్తే నువ్వు వారసుని కనకుండా ఆ శారద నాకు వారసుని కనిచ్చింది అని ఆ వచ్చిన చుట్టాలందరూ నన్ను చూసి చాలా చులకనగా వెటకారంగా గుసగుసలాడి మరీ నవ్వుకుంటున్నారే, నా పరువు అంతా పోయింది కదే నీ వల్ల, అనవసరంగా నిన్ను తెచ్చి నా కొడుక్కిచ్చి రెండో పెళ్లి చేశాను కదే, ఇప్పుడు వారసుడు నీకు పుట్టకుండా నా మొదటి కోడలికి పుట్టారని ఆ వచ్చిన చుట్టాలందరూ ఇక ఇకలు పకపకలు నవ్వుకుంటూ నన్ను ఎంత చులకనగా చూస్తున్నారే, ఈ భాగ్యంకి ఇలానే కావాలే, ఈ భాగ్యంకి ఇలా జరిగితేనే బుద్ధి వస్తుందిలే అనుకుంటూ నా పరువంతా తీస్తున్నారు కదే వాళ్ళు.
ఇంము
అసలు నిన్ను చేసుకున్నాను చూడు, నువ్వు ఈ ఇంటికి వచ్చినప్పటి నుండేనే అసలు నాకు లేనిపోని అవమానాలన్నీ జరుగుతున్నాయి అని భాగ్యము దుర్గని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. ఇక భాగ్యం మాటలకి దుర్గా భాగ్యంకి ఏమాత్రం ఎదురు సమాధానం చెప్పకుండా ఏడ్చుకుంటూ వెళ్ళి ఒక దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇలా దుర్గా ఒక్కటే కూర్చుని బాధపడుతూ ఉండేది శారద చూసి ఇక దుర్గ దగ్గరికి వెళ్ళి శారద అయితే దుర్గని ఓదారుస్తుంది. శారద ఇలా దుర్గని ఓదారుస్తూ ఉంటే ఇక దుర్గ వెంటనే శారదతోటి, నా రాత ఎందుకక్క దేవుడు ఇలా రాశాడు, నా తల్లి ముందలే అత్తయ్య గారు నన్ను ఇలా తిడుతున్నారు, నా తల్లి ఎంత బాధపడుతుంది అని దుర్గ శారదతో చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక తన కూతుర్ని భాగ్యం ఇంతలా తిడుతూ ఉంటే దుర్గ వాళ్ళమ్మ వెంటనే రియాక్ట్ అయ్యి, గారు ఏం మాట్లాడుతున్నారు మీరు, మాటలు కొంచెం మర్యాదగా మాట్లాడండి, నా కూతురికి ఏమీ గతి లేక మీ ఇంటికి కోడలుగా పంపలేదు నేను, అయినా ఈ సంబంధం కోసం నేనేమి రాలేదు కదా వదిన గారు, మీరే వచ్చారు, మా ఇంటి చుట్టూ తిరిగారు, మీరే మా ఇంటికి వచ్చి మమ్మల్ని బ్రతిమిలాడి మా కూతుర్ని మీ ఇంటికి కోడలిగా చేసుకొని ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారు, పైగా నా కూతురు తెచ్చిన కట్నంతో మీ ఇల్లుని చక్కబెట్టుకున్నారు, ఆ విషయం మీరు మర్చిపోయి మాట్లాడుతున్నట్టున్నారు వదిన గారు, కొంచెం చూసుకోండి, ఇష్టం వచ్చినట్లు నా కూతుర్ని మీరు బాధ పెడుతూ ఉంటే నేను చూస్తూ ఉండను అని దుర్గా వాళ్ళమ్మ భాగ్యంతోటైతే అంటుంది.
వదిన
ఇక వెంటనే భాగ్యము దుర్గా వాళ్ళమ్మతోటి, ఓ అబ్బో తెచ్చిందిలే నీ కూతురు పెద్ద కట్నము, ఎక్కడ మరి ఆ కట్నంతోటి మేము పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకొని కోటీశ్వరులం అయిపోయాం మరి అని వెటకారంగా అయితే దుర్గా వాళ్ళమ్మతోటి అంటుంది.
దుర్గ
అయినా మీ కూతురు తెచ్చిన కట్నంతోటి మేమేం షావుకారులం అవ్వలేదమ్మా, మాకు పొలాలున్నాయి, మాకు పండుతున్నాయి, నీ కూతురు తెచ్చిన డబ్బు ఎంత మాకు అసలా, ఏదో అప్పుడు మా టైం బాగలేక చేసుకున్నానే కానీ లేకపోతే నేనెందుకు చేసుకుంటాను? అయినా నువ్వు బాగానే వదిలించుకున్నావులే తల్లి నీ కూతుర్ని. పిల్లలు పుట్టట్లేదు, ఏం పుట్టట్లేదు. నీ కూతురు నా ఇంటికి వచ్చినప్పటి నుండి నా పరువంతా పోతుంది నా చుట్టాల ముందల. ఇక ఆప్తావా తల్లి, నీ కూతురు గురించి నువ్వు చెప్పే మాటలన్నీ నేను వినలేకపోతున్నాను అని అయితే భాగ్యము దుర్గ వాళ్ళమ్మతోటి అంటుంది. భాగ్యము దుర్గ వాళ్ళమ్మతోటి ఇలా వెటకారంగా నవ్వుకుంటూ వాళ్ళమ్మని అవమానిస్తుంటే అది చూసిన దుర్గ సహించలేక వచ్చి వాళ్ళమ్మని పక్కకు తీసుకెళ్ళి, అమ్మా ఇవి నా ఇంటి గొడవలు, నీకు సంబంధం లేదు, నువ్వు ఇక వెళ్ళిపో, నా బాధలేవో నేను పడతాను, నా ఇంటి విషయాలలో నువ్వు తలదూర్చుకోకు అని దుర్గా దుర్గ వాళ్ళమ్మకి చెప్పగా ఇక వెంటనే దుర్గా వాళ్ళమ్మ, అమ్మా దుర్గా, నువ్వు ఇక్కడ హ్యాపీగా ఉన్నావని నేను నీ గురించి పట్టించుకోలేదు, నువ్వు ఇక్కడ ఇన్ని బాధలు పడుతుంటే నిన్ను ఇలా వదిలేసి నేను ఎలా వెళతాను? కొన్ని రోజులు నాతో పాటు నువ్వు మన ఇంటికి రా దుర్గా, కనీసం కొన్ని రోజులైనా నీకు ఈ కష్టాలు లేకుండా పోతాయి. నువ్వు ఇక్కడ ఇంత కష్టపడుతూ ఉంటే నేను ఇంటికి వెళ్ళి ఎలా హ్యాపీగా ఉంటానే, నన్ను అర్థం చేసుకో దుర్గా, నువ్వు ఇక్కడ బాధపడుతుంటే నేను చూడలేనమ్మా, పదమ్మా మన ఇంటికి వెళ్దాము అని దుర్గా వాళ్ళమ్మ దుర్గని అడుగుతూ ఉండగా ఇక వెంటనే భాగ్యము, ఎక్కడికి వచ్చేది? నా ఇంటికి వచ్చి నా కోడల్ని తీసుకెళ్తానంటున్నావు, అంతా నీ ఇష్టమేనా ఏంటి?
అంత
ఇక్కడ ఒక ఇంటి పెద్ద ఉంది, ఆమెను అడగాలి అని ఆ మాత్రం కూడా తెలియదా నీకు? అసలు నీ కూతుర్ని పుట్టింటికి పంపించే ప్రసక్తే లేదు. అయినా నీ కూతుర్ని ఇంటికి వస్తే ఇక్కడ పనులు ఎవరు చేస్తారు? నువ్వు చేస్తావా లేకుంటే ఇంకెవరైనా వచ్చి చేస్తారా? అసలు నేను నీ కూతుర్ని నీతో పాటు పంపించనే పంపించను అని అయితే భాగ్యము దుర్గా వాళ్ళమ్మకి చెబుతుంది. ఇక దుర్గా వాళ్ళమ్మను దుర్గ ముందలే వాళ్ళ అత్తయ్య ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే తట్టుకోలేని దుర్గా వాళ్ళమ్మను అలా పక్కకు తీసుకెళ్ళి, అమ్మ దయచేసి చెబుతున్నాను, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, నా వల్ల కావట్లేదు నువ్వు ఇక్కడ మాటలు పడటం అని దుర్గ వాళ్ళమ్మతో దుర్గ మాట్లాడుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా శారద పక్కనే ఉండి చూస్తూ ఏమీ చేయలేక బాధపడుతూ ఉంటుంది. అసలు దుర్గకి ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి, నేను కొడుకును కనటం వల్లే నా దుర్గకి ఇన్ని అవమానాలు జరుగుతున్నాయి అని బాధపడుతూ ఉంటుంది శారద. ఇక తర్వాత దుర్గ వెళ్ళి వాళ్ళమ్మని ఇలా గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మా, ఈ బాధలన్నీ నాకేమి కొత్త కాదు, నువ్వు నన్ను చాలా ప్రేమగా పెంచావు, కానీ అత్తగారింట్లో ప్రతి ఆడపిల్లకి ఇలాంటి బాధలు మామూలే, నువ్వేమి ఇవన్నీ పట్టించుకోకు అని దుర్గ వాళ్ళమ్మకి చెప్పగా ఇక వెంటనే దుర్గ వాళ్ళమ్మ, అవును దుర్గా, అల్లుడు గారు ఏంటే అసలు కనిపించట్లేదు, నేను వచ్చినప్పటి నుండి చూస్తూనే ఉన్నాను, అల్లుడు గారు కనిపించట్లేదు అని అడగ్గా దుర్గ వాళ్ళమ్మతోటి వచ్చిన చుట్టాలని పంపించడానికి వెళ్ళారమ్మా, వస్తూ ఉంటాడు, అయినా కూడా ఇక్కడ జరిగేటివేమీ ఆయనకు తెలియదమ్మా, నువ్వు కూడా ఆయనతో ఏమీ చెప్పకు అని అయితే దుర్గ వాళ్ళమ్మకి చెబుతుంది.
ఇలా దుర్గా
ఏంటే ఇక్కడ నువ్వు ఇన్ని బాధలు పడుతుంటే నువ్వు పడే బాధలు కష్టాలు అల్లుడు గారికి ఏమీ తెలియదా?
మీ అత్త
అత్తగారు నిన్ను ఇంతలా కష్టపెడుతూ ఉంటే నువ్వు కనీసం నీ భర్తకి కూడా చెప్పుకోకుండా నువ్వు ఒక్కదానివే ఇంతలా బాధపడుతున్నావా, ఎంత కష్టం వచ్చిందే దుర్గా నీకు అని దుర్గా వాళ్ళమ్మ అయితే దుర్గను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఎలాగైనా నా కూతురి బాధని పోగొట్టాలి, అసలు నా అల్లుడు గారితో ఈరోజు తాడో పేడో తేల్చుకోవాలి, నా అల్లుడు గారికి ఇంట్లో జరిగేటివన్నీ తెలియాలి అని దుర్గ వాళ్ళమ్మ దుర్గ దుర్గతో అంటుంది. ఇక వెంటనే దుర్గ, దయచేసి ఇక్కడ విషయాలు నువ్వు ఆయనతో ఏమీ చెప్పకమ్మా అని దుర్గ వాళ్ళమ్మతో చెబుతూ ఉండగా పక్కనే ఉన్న శారద వచ్చి, అవును పిన్ని, దుర్గకి నేను కూడా చాలా టైమ్స్ చెప్పాను ఆయనతో చెప్పి చూడు దుర్గా అని, కానీ దుర్గ మాత్రం ఆయనకి ఏమీ చెప్పకుండా తనొక్కటే బాధపడుతూ ఉంది.
ది.
దుర్గని మా అత్తయ్య ఇంతలా బాధ పెడుతుందని ఆయనకి తెలిస్తే ఆయన అస్సలు ఊరుకోరు. ఆ విషయం మా అత్తయ్యకి కూడా తెలుసు. కానీ ఆయన ముందల ఒకలాగా, దుర్గ ముందల నా ముందల ఇంకోలాగా మా అత్తయ్య ప్రవర్తిస్తుంది. ఈ విషయం దుర్గకి కూడా తెలుసు. కానీ దుర్గ బాధల్ని భరిస్తుందే తప్ప మా అత్తయ్య గురించి మా ఆయన దగ్గర చెప్పట్లేదు. కనీసం నువ్వైనా దుర్గ బాధల్ని పోగొట్టు పిన్ని అని శారద అయితే దుర్గ వాళ్ళమ్మతో మాట్లాడుతుంది. ఇక దుర్గ వాళ్ళమ్మ దుర్గని తీసుకొని అలా పక్కకైతే వెళుతుంది. ఇక వీళ్ళ మాటలన్నీ విన్న భాగ్యము, ఏంటి నా కొడుక్కి చెప్తారా, దుర్గ వాళ్ళమ్మ వచ్చి నా కొడుకుతో మాట్లాడితే నా కొడుకు మీ మాటలు నమ్ముతారా అని నవ్వుకుంటూ వాళ్ళమ్మ కళ్ళి చూసి వెటకారంగా అయితే నవ్వుతూ ఉంటుంది భాగ్యము. అయినా నా కొడుక్కి ఏం చెప్పుకోవాలో నాకు బాగా తెలుసులే, మీకేం తెలుసు, నిన్న కాక మొన్నొచ్చారు, నా కొడుకు నన్ను నమ్ముతాడు కానీ మిమ్మల్ని ఎందుకు నమ్ముతాడు అని భాగ్యము కోపంగా అయితే వాళ్ళ కళ్ళి చూస్తుంది. ఇక చుట్టాలను వదిలిపెట్టడానికి వెళ్ళిన కొండయ్య వచ్చే టైంకి భాగ్యం ఎలాంటి కథను మలుపు తిప్పుతుందో, ఇంట్లో జరిగిన విషయాలన్నీ తనకి అనుకూలంగా ఎలా మార్చుకుంటుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాము.
చుట్.
Thank you for watching.